చైనాతో తైవాన్ పునరేకీకరణను ఎవరూ ఆపలేరంటూ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ చేసిన వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య మళ్లీ ఉద్రిక్తతలను పెంచాయి. ఈ నేపథ్యంలో తమ దేశ రక్షణకు ఆయుధాలపై ఎక్కువ ఖర్చు చేస్తామని తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్ తే ప్రకటించారు. విపత్కర సమయాలను ఎదుర్కొనేందుకు తైవాన్ సిద్ధంగా ఉండాలని అన్నారు. అందుకు దేశ రక్షణ బడ్జెట్ను పెంచాలన్నారు. తైవాన్ ప్రజాస్వామ్యాన్ని, భద్రతను రక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. పెద్ద విపత్తులు, బెదిరింపులు, దండయాత్రల నుంచి దేశాన్ని కాపాడేందుకు తమ పూర్తి శక్తి సామర్థ్యాలను వినియోగించనున్నట్లు పేర్కొన్నారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మాట్లాడిన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తైవాన్ చైనాలో ఓ అంతర్భాగమని, అందుకే దాని చుట్టూ వైమానిక, నౌకాదళ విన్యాసాలు చేపట్టినట్లు తెలిపారు. మాతృభూమి పునరేకీకరణను ఎవరూ ఆపలేరని వ్యాఖ్యానించారు. ద్విదీప దేశమైన తైవాన్కు ప్రపంచ దేశాలతో ఎలాంటి సంబంధాలు లేకుండా చేసేందుకు బీజింగ్ ప్రయత్నిస్తోంది. గతేడాది మే నెలలో తైవాన్ అధ్యక్షుడిగా లాయ్ చింగ్ తే ఎన్నికైన తర్వాత ఆ దేశ ప్రాదేశిక జలాల్లో చైనా ఇప్పటి వరకు 3 సార్లు భారీ మిలిటరీ విన్యాసాలు చేపట్టింది. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో తైవాన్కు భారీ స్థాయిలో రక్షణ సాయం అందించేందుకు అమెరికా ముందుకొచ్చింది. దాదాపు $571.3 మిలియన్ రక్షణ సాయంతో పాటు $265 మిలియన్ విలువైన మిలిటరీ ఆయుధాలను విక్రయించేందుకు అగ్రరాజ్యం అంగీకరించింది.